నమస్తే, welcome to I news. Liquor scam లో విచారణకు సిబిఐకి కోర్టు అనుమతి లభించడంతో ఎమ్మెల్సీ కవితకు మరింత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. తాజా పరిణామాలు మధ్యంతర బెయిల్ అవకాశాలను మింగేస్తాయన్న ఆందోళన కవిత శిబిరంలో నెలకొంది. బెయిల్ వస్తుందా రాదా అనేది ఒక అంశమైతే, సిబిఐ విచారణను ఎలా ఎదుర్కోవాలనేది మరొక అంశం. ఈడీ ఇప్పటికే అనేక ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసిన నేపథ్యంలో సిబిఐ విచారణ ఎలా ఉండబోతుంది, ఎన్ని రోజులు కవితను విచారిస్తారు, ఏ ప్రశ్నలు అడుగుతారు అనే విషయంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈడీ విచారణకు సిబిఐ విచారణకు చాలా తేడా ఉంటుందని మాత్రం న్యాయ నిపుణులు, సీనియర్ అధికారులు చెబుతున్నారు.
Delhi Liquor Scam కేసును అటు ఈడీ ఇటు సిబిఐ సంయుక్తంగా దర్యాప్తు చేస్తున్నాయి. ఈ కేసు దర్యాప్తును మొదట ప్రారంభించింది సిబిఐనే. ఇందులో నల్లధనం చెలామణి అంశం ఉండడంతోనే ఈడీ ఎంటర్ అయి మనీ లాండరింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసింది. దీంతో ఒకే కేసును రెండు దర్యాప్తు సంస్థలు ఏకకాలంలో విచారిస్తున్నాయి. ఈ కేసులో ఎమ్మెల్సీ కవితను ఈడీ ఇప్పటికే అరెస్టు చేసింది. పది రోజుల పాటు విచారించింది. ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. పది రోజుల పాటు ఈడీ వేసిన ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరైన కవితను ఇప్పుడు సిబిఐ ప్రశ్నించనుంది. ఈడీ అడిగిన వివరాల కన్నా భిన్నంగా సిబిఐ ఏమడుగుతుంది? ఈడీకి ఇచ్చిన సమాచారం కన్నా కవిత సిబిఐకి ఎక్కువగా ఏం చెప్పగలుగుతుంది అనేది ప్రశ్నగా మారింది. కేసు దర్యాప్తు చేసింది కవితను మొదట నిందితురాలిగా పేర్కొన్నది సిబిఐనే. అంటే సిబిఐకి నేర నిర్ధారణ బాధ్యత ఎక్కువ ఉంది. రెండు దర్యాప్తు సంస్థలు నమోదు చేసిన సెక్షన్లు చూస్తే మాత్రం ఈడీ పరిధి కన్నా సిబిఐ పరిధి చాలా విస్తృతంగా ఉన్నట్లు కనిపిస్తుంది. Money laundering act section three four ప్రకారం కవితపై ఈడీ కేసును నమోదు చేసింది. సిబిఐ మాత్రం I P C section one twenty A, one twenty B ప్రకారం కేసును నమోదు చేసింది. ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది చట్ట వ్యతిరేకమైన పనుల్లో భాగస్వామ్యులై నేరపూరితమైన కుట్రకు పాల్పడితే ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు. కవితపై సిబిఐ ప్రధానంగా ఐదు అభియోగాలు మోపింది. కవిత మరికొందరితో కలిసి ఢిల్లీ లిక్కర్ పాలసీని వ్యాపారులకు అనుగుణంగా తయారు చేశారు. మద్యం వ్యాపారుల నుంచి ముడుపులు స్వీకరించి వాటిని ఆమ్ ఆద్మీ పార్టీకి అందించారు. లిక్కర్ వ్యాపారులకు ఢిల్లీ ప్రభుత్వానికి మధ్యవర్తిగా వ్యవహరించారు. దక్షిణాది లిక్కర్ వ్యాపారులతో సౌత్ గ్రూప్ ఏర్పాటు చేశారు. ఢిల్లీలో తొమ్మిది రిటైల్ జోన్లను దక్కించుకోవడానికి ప్లాన్ వేశారు. ఈ నేరాలన్నీ ఒక్కరుగా కాకుండా మరికొందరితో కలిసి చేశారని, కాబట్టి ఐపీసీ వన్ ట్వంటీ సెక్షన్ పెట్టారని చెబుతున్నారు. ఈడీ విచారణలో కేవలం వంద కోట్ల ముడుపులకు సంబంధించిన ప్రశ్నలే ఎక్కువ ఉన్నాయి. వాటి చుట్టూనే కవిత, ఇతర నిందితుల విచారణ సాగింది. కానీ సిబిఐ పరిధి మాత్రం చాలా ఎక్కువ. నేరపూరిత కుట్ర కోణంలో కవితను విచారించనున్నారు. కవితపై సిబిఐ మోపిన అభియోగాలు, గతంలో ఇతర నిందితులను విచారించిన సందర్భంగా తెలుసుకున్న విషయాలు, తమ వద్ద ఇప్పటికే ఉన్న సాక్ష్యాధారాల మేరకే కవితను ఏం ప్రశ్నించవచ్చనే విషయంలో ఒక క్లారిటీ ఉందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. కవితను సిబిఐ విచారించడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కూడా సిబిఐ కవితను హైదరాబాద్లో విచారించింది. అయితే అప్పటికి కవిత ఈ కేసులో సాక్షి మాత్రమే. కానీ ఆ తర్వాత అనేక పరిణామాలు జరిగాయి. కవితను సాక్షిగా కాకుండా నిందితురాలిగా పేర్కొంటూ సిబిఐ అభియోగాలు మోపింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాతో పాటు పదహారు మందిని అరెస్టు చేసి విచారించింది.
వారి వాంగ్మూలాలతో పాటు అనేక సాక్ష్యాలు, ఆధారాలు కూడా సేకరించింది. సీసీటీవీ ఫుటేజ్లు, వాట్సాప్ చాట్స్, ఫోన్ సంభాషణలు, లొకేషన్ ట్రాకర్స్ ద్వారా వాటన్నింటినీ ముందు పెట్టి ఈసారి కవితను విచారించే అవకాశాలున్నాయి. వాటన్నింటినీ ముందు పెట్టుకుని కవితను వ్యక్తిగతంగా ప్రశ్నించారు. ఇప్పటికే తమ వద్ద ఉన్న సమాచారాన్నంతా ముందు పడేసి కవితను ప్రశ్నిస్తారని తెలిసిందే. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీని ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఢిల్లీలో మద్యం షాపుల నిర్వహణ మొదటి నుంచి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడుస్తుంది. అలాంటి దాన్ని మీరు ప్రైవేటు మద్యందారులకు, మద్యం షాపులకు లీజుకు ఇవ్వాలని ఎందుకు ప్రతిపాదన పెట్టారు? ఢిల్లీ ప్రభుత్వంతో ఎందుకు సంప్రదింపులు జరిపారు? ప్రభుత్వానికి నష్టం వచ్చేలా, వ్యాపారులకు లాభం కలిగేలా ఎందుకు వ్యవహరించాల్సి వచ్చింది అనే ప్రధాన ప్రశ్నను సిబిఐ అధికారులు వేయనున్నట్టు అర్థమవుతోంది. పాలసీ డ్రాఫ్ట్ను ఎందుకు తెప్పించుకున్నారు? ఢిల్లీ మద్యం పాలసీ డ్రాఫ్ట్ను ఎందుకు తెప్పించుకున్నారు? ఢిల్లీ కేబినెట్ మీటింగ్లో చర్చించక ముందే మీకు పంపారు. మీరు వాటికి సవరణలు ఎందుకు సూచించారు? ఇందులో మీ ఇంట్రెస్ట్ ఏమిటి? మీరు మీ తరపున కొందరు మధ్యవర్తులు లిక్కర్ వ్యాపారులతో ఈ డ్రాఫ్ట్పై చర్చలు ఎందుకు జరిపారు? పేరు మోసిన లిక్కర్ వ్యాపారులు సౌత్ గ్రూప్ సూచించిన మార్పులను లిక్కర్ పాలసీ డ్రాఫ్ట్లో ఎందుకు పొందుపరిచారు అని అడిగే ఛాన్స్ ఉంది. ఆప్ నేతలతో ఎందుకు సంప్రదింపులు జరిపారు? మీరు తెలంగాణలో రాజకీయం చేస్తారు, ఢిల్లీలో ఆ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై మీకెందుకు అంత ఆసక్తి? ఢిల్లీ పాలసీపై ఎందుకు అంతగా శ్రద్ధగా కనపరిచారు? ఆ పెద్దలతో ఎందుకు మాట్లాడారు అని అడిగే అవకాశం ఉంది. సౌత్ గ్రూప్ ఏర్పాటు చేసింది నిజం కాదా? లిక్కర్ వ్యాపారులైన మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవ, శరత్ రెడ్డిలతో కలిసి సౌత్ గ్రూప్ ఏర్పాటు చేయలేదా? ఢిల్లీలో ఎక్కువ మద్యం షాపులు సౌత్ గ్రూప్ కు దక్కేలా మీరు, కేజ్రీవాల్, సిసోడియా అంగీకారానికి రాలేదా అనే విషయంలో కూడా ఆరా తీయనున్నట్లు తెలిసింది. ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్లు ఎందుకు ఇచ్చారు? మద్యం పాలసీ ఖరారైన మరుక్షణమే ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు హైదరాబాద్ నుంచి అందాయి. వాటిని ఎవరు సమకూర్చారో, ఎవరెవరి నుంచి వాటిని సేకరించి ఆమ్ ఆద్మీ పార్టీకి పంపారో మాకు తెలుసు. స్పష్టమైన ఆధారాలున్నాయి. హైదరాబాద్ నుంచి వంద కోట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ప్రతిగా వాళ్లు ఆమ్ ఆద్మీ నుంచి ఏం ఆశించారు? ఢిల్లీలో మద్యం షాపులు వారు చెప్పిన వారికి ఇచ్చేందుకు ముడుపులు సమకూర్చారా? ఆ డబ్బులను ఎవరికిచ్చారు అనే ప్రశ్నలు సంధించనున్నట్లు సమాచారం. మద్యం వ్యాపారులతో తరచూ ఎందుకు సమావేశమయ్యారు? లిక్కర్ బిజినెస్ చేసే అనేక మందితో మీరు తరచూ సమావేశాలు నిర్వహించారు. వారితో మీకేంటి సంబంధం? వారు మీకు ఇంతకు ముందే తెలుసా? ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో భాగస్వాములుగా పరిచయమా అనే ప్రశ్నలు కూడా వేయనున్నట్లు తెలిసిందే. కవిత చెప్పే సమాధానాలను బట్టి ఇంకా అనుబంధ ప్రశ్నలు వేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో కవితను విచారించిన ఢిల్లీ ఏసీబీ డీఐజీ రాఘవేంద్ర వత్స ఇచ్చిన నివేదికను కూడా సిబిఐ విచారణ సందర్భంగా కవితతో క్రాస్ చెక్ చేసుకుంటారని సమాచారం. అయితే కవితను సిబిఐ ఎన్ని రోజులు విచారిస్తుందనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. తీహార్ జైల్లోనే విచారించాలని నిర్ణయించుకున్న సిబిఐ అధికారులు కవిత చెప్పే సమాధానాలు, సహకరించే విధానాన్ని బట్టి మాత్రమే ఎన్ని రోజులు ఈ ప్రక్రియ సాగుతుందో చెప్పగలమంటున్నారు.